అన్న కొట్టబోతున్నాడు. అసలు మామూలుగా కొట్టట్లేదు. అంటే టీజర్ చూసినంత సేపు టీజర్ అంతా ఒక ఎత్తు అయితే అసలు దానికి మన ఎన్టీఆర్ అన్న ఇచ్చిన వాయిస్ ఓవర్ ఇంకో రేంజ్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న. గూస్ బంప్స్ అన్న. చూసినంత సేపు one minute fifty five seconds ప్రతి సెకండ్ అసలు గూస్ బంప్స్ అని చెప్పుకోవచ్చు. అంత బాగుంది.
టీజర్ లో లాస్ట్ షాట్ తగలబెట్టేస్తాను అనేసి అంటున్నాడు కదా, ఏం తగలబెడతాడు థియేటర్?
అంటే అంటే ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు, ఈసారి వస్తున్నాం దుల్ల కొట్టేస్తున్నామని, అంటే థియేటర్లు మొత్తం తగలబెట్టేస్తున్నామని. సో టీజర్ లోనే అట్లా చెప్తే ఇక ట్రైలర్ ఇక సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్న.
అంటే లై
అంటే లాస్ట్ టైం లైగర్ కి ఖుషికి ట్రోల్ చేశారు కదా, విజయ్ దేవరకొండ అన్న పని అయిపోయిందని, ఈసారి కంబ్యాక్ అవుతారా?
అన్న ట్రోల్ చేసిన ప్రతి నా కొడుకు మూసుకొని కూర్చుంటాడు అన్న, ఆ రేంజ్ లో తీస్తున్నాడు.
ఆ,
ఎందుకంటే ఆ షార్ట్స్ ఎట్లున్నాయన్న అసలు ఏదో వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీసినట్టుగా ఆ రేంజ్ లో ఉన్నాయి. అండ్ ఒక మంచి కథతో వస్తున్నాడు కాబట్టి ఈసారి గట్టిగానే కొడతాడు.
ఆ.
అన్న
విజయ్ దేవరకొండ లుక్స్ అని ఎలా ఉన్నాయి, గుండు కొట్టుకొని?
ఆ, అంటే చాలా కష్టపడ్డాడు కాన, సో చాలా కష్టపడ్డాడు అన్నట్టు కనిపిస్తుంది.
ఆ.
ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు, అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్న.
మొక్కలు ఎలా ఉంది కింగ్డమ్ టీజర్ ఎలా ఉందన్న?
కింగ్డమ్ అసలు బాక్స్ ఆఫీస్ కి కింగ్ లాగా కూర్చుందామని తీసినట్టు ఉందన్న.
అన్న లైగర్ టైంలో రెండు వందల కౌంట్ల నుండి కౌంట్ చేస్తున్నా అని అన్నాడు స్టార్టింగ్.
అన్న, ఇప్పుడు చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అన్న, విజయ్ దేవరకొండ ఫ్యాన్ కాదు.
మరి ఆ.
ఆ.
బట్ ఈ సినిమా మినిమం రెండు వందల కోట్లు కొట్టకుంటే నేనే గుండు కొట్టించుకుంటాను.
ఆ.
ఆ సి- ఆ హీరో లెక్క నేనే గుండు కొట్టించుకుంటా.
ఈ సినిమాతో టైర్ వన్ హీరో అయిపోతాడా కింగ్డమ్?
టైర్ వన్ హీరో పక్కా నా కింగ్డమ్ రెండు వందల కోట్లు పక్కా, షూర్ షార్ట్ గా కొడుతున్నాం.
ఆ. Thank you.
పోనీ ఇట్లా దొర్లుకుంటూ వెళ్తాడు ఆ షాట్, దీని అమ్మ ఆడనే అనిపించింది, దీని అమ్మ కొడుతున్నాం రా ఈసారి తగలబెట్టేస్తున్నాం, థియేటర్లు తగలబెడతారు నా పక్కా.
ఆ. తగలబెట్టేస్తానంటున్నాడు, థియేటర్ తగలబెడతాడా ఈసారి? ఆ. అర్జున్ రెడ్డితో ఆయన్ని చాలా ఖుషి సినిమాతో చాలా ట్రోల్ చేశారు కదా, ఈ సినిమా హిట్ అవుతుంది.
ఆ.
లైగర్ కి చాలా ట్రోల్ చేశారు, సో ఈసారి నా విజయ్ దేవరకొండ హిట్ కొడతాడా?
అన్న చెప్తున్నా కదా, ఇంతవరకు ట్రోల్ చేసిన ప్రతి నోరు మూసుకుంటది.
ఆ.
ఎందుకంటే ఆ రేంజ్ హిట్ కొడుతున్నాడు.
ఆ.
హిట్ అంటే మామూలు హిట్ కాదు, చరిత్రలో నిలిచిపోయే హిట్ కొడతాడని నేను ఆశిస్తున్నాను.
ఈ సినిమాతో
ఏం నచ్చింది అన్న కింగ్డమ్ కింగ్డమ్ ట్రైలర్ లో ఏం నచ్చింది
కింగ్డమ్ లో మన కింగ్ ఒకడు మొత్తం నచ్చేసాడు అన్న నాకైతే.
ఆ.
అంటే కింగ్ లా చూస్తున్నాడు. అంటే ఇన్ని రోజులు ఆయన ఏదో హెయిర్స్ పెంచుకుంటున్నాడు, వల్గాటిగా సినిమాలు అన్- అన్నారు కదా, దీంట్లో తన బాడీ కావచ్చు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ చూడొచ్చు, ఆయన మాట్లాడుతున్న వాయిస్ మాడ్యులేషన్ చూడు, ప్రతి ఒక్కటి నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న.
ఈ సినిమాతో టైర్ వన్ హీరో అయిపోతాడా?
ఆ, అయిపోతాడని అనిపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు తమిళ్లో చూసుకుంటే సూర్య గారు వాయిస్ ఓవర్ ఇచ్చారు, అంటే అక్కడ ఆల్మోస్ట్ హిట్ అయిపోద్ది. ఇక హిందీలో రణబీర్ కపూర్, ఇక్కడ ఎన్టీఆర్, ఇంత పెద్ద స్టార్స్ ని పెట్టుకొని ఇంత మంచి క్యాస్ట్ పెట్టుకొని అసలు మూవీలో ఇక మినిమం కొడతాడన్న.
ఆ.
అన్న? అర్జున్ రెడ్డి మించి ఉంటుంది అనుకోవచ్చా?
అర్జున్ రెడ్డి కాదు బ్రో, అర్జున్ రెడ్డికి పది రేట్లు ఎక్కువ ఉంటది, ఆ రేంజ్ లో ఉంటది.
ఆ. టీజర్ చూసినప్పుడు మీకు ఏ సినిమా గుర్తొచ్చిందా? దేవరా, సల్లార్ ఏమైనా గుర్తొచ్చాయా?
అవన్నీ ఏం గుర్తు రాలేదు, బట్ అరే కొండన్న కొడుతున్నాడని ఒక గట్టి ఫీలింగ్ అయితే వచ్చిందన్న.